And from the side building, ladies have been standing since very long time. పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా.
Yes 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 ma'am, look straight, look straight.
Apparao గారిది
Yes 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 madam.
Media మిత్రులు దయచేసి మీరు ఇక్కడే ఉండండి sir.
So first of all ఇక్కడ వచ్చిన నెల్లూరు మీడియా అందరికీ నా నమస్కారం and thank you so very much. Dress Circle shopping mall వాళ్ళ సెవెంత్ గ్రాండ్ స్టోర్ లాంచ్ ఇది. సో కంగ్రాచులేషన్స్ గోపాల్ రెడ్డి గారు, వంశీ గారు అండ్ హరీష్ గారు. ఫార్టీ థౌసండ్ స్క్వేర్ ఫీట్ అంటే it's a huge thing అండి. అయితే కలెక్షన్ కూడా అంత వాస్ట్గా ఉంటుంది, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ నేను చూసిన వరకు వాళ్ళ కలెక్షన్ చాలా ట్రెడిషనల్గా ఉంది and at the same time they have modern collection as well, which ఒక స్టోర్కి చాలా important. And new born babies నుంచి ఫ్యామిలీలో అందరికీ అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. So it's the complete family shopping mall. It's the one stop destination for all your family's shopping needs. And collection చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంది, వైబ్రెంట్గా ఉంది. అంటే whichever festival is coming, you can come here and get anything that you need for it, because అంటే మీకు వేరే ప్లేసెస్లో వెళ్ళాల్సిన అవసరమే లేదు, because forty thousand and forty thousand square feet అంటే it's a huge shopping mall and it can cover all your needs. That's what I feel. So thank you so much నన్ను నెల్లూరుకి పిలవడానికి, and and it's like an eye feast to watch this. ఇప్పుడు తమిళ్లో మూడు ఉన్నాయి, శర్వానంద్ గారు తెలుగులో నెక్స్ట్ ఉంది అండ్ మలయాళంలో ఒకటి. లాస్ట్ టైం వచ్చి
అంటే ఫుడ్ ఫేమస్ కదా, మీరు ఏ ఫుడ్ లైక్ టేస్ట్ చేశారు?
ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఫిష్ తిన్నాను, నాకు చాలా నచ్చింది. చేపల పులుసు కదా, అవును అవును ఫేమస్.
ఆ! నెల్లూరు చేపల పులుసు ఫేమస్ అది. <chuckles>
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎనర్జీ నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ మొన్నే నా ఫోన్లో అలా వీడియో చూస్తున్నాను, నెల్లూరు వచ్చిన వీడియో. సో అప్పుడు కూడా నాకు ఆ ఎనర్జీ మళ్ళీ ఫీల్ చేశాను. అండ్ ఈరోజు కూడా కింద ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఎనర్జీ వచ్చింది.